నమస్తే అండి, నేను rajak. సుగాలి ప్రీతి, సో ఈమెకి సంబంధించి కేసు ఇప్పుడు కాదు, 2017 నుంచి నడుస్తుంది. లాస్ట్ ఎలక్షన్స్లో pawan kalyan గారు ఉగ్ర రూపాన్ని చూపించినారనమాట. సుగాలి ప్రీతి కేసు విషయంపై సిబిఐకి అప్పచెప్పాలి, దానికి అప్పచెప్పాలి, దీనికి అప్పచెప్పాలని చెప్పేసి వైసీపీ గవర్నమెంట్ మీద ఒత్తిడి తేవడమే కాకుండా ఏకంగా ఆ తల్లిని కలిసి ఆమెకు ఒక భరోసాను అయితే కల్పించినారు pawan kalyan గారు. ఇక్కడ వరకు బాగుంది. అయితే ఏంటంటే సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు ఎక్కువగా పోస్ట్ చేస్తుంది ఏంటంటే సుగాలి ప్రీతి కేసు ఏమైంది, 30,000 మంది అమ్మాయిల పరిస్థితి ఏమైందని చెప్పేసి అడగడం అయితే జరుగుతుంది. సో నాకున్నటువంటి పరిజ్ఞానం ప్రకారం అసలు pawan kalyan గారి పరిస్థితి ఏంటి, ఆయన ఎంతవరకు చేయగలుగుతాడు, ఏంది కదా. మరి లాస్ట్ గవర్నమెంట్లో వైసీపీ ప్రభుత్వాన్ని ఉక్కుపాదంతో తొక్కినాడు కదా, మరి ఈ ప్రభుత్వంపై ఏం జరగబోతుంది అనే దానికి సంబంధించి మాట్లాడదాం. ఎందుకంటే జనసేన పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధులు ఎక్కడ కూడా దీనికోసం బయటకు వచ్చి వాళ్ళ వాయిస్ వినిపిస్తుందా అని, లేదంటే డిఫెండ్ చేయడం కానీ ఏమి ఉండవు అనమాట. అదేంటో నాకు అర్థం కాదు. అధికారంలోకి వచ్చిన తర్వాత అట్లీస్ట్ డిఫెండ్ కూడా చేయలేనటువంటి స్టేజ్లు ఈ రోజున పార్టీ అధికార ప్రతినిధులు ఉన్నారంటే ఏమనాలి, అది పరిస్థితి. ఆ కిరణ్ రాయల్ లాంటి వాడు ఎవరో అక్కడ అడపా దడప ఏదో ప్రెస్ మీట్ పెడతారు. ఈ సింపుల్. ఇంకొక విషయం ఏంటంటే ఎవరికి పదవులు వచ్చిన తర్వాత అసలు మాట్లాడే మానేసినారు చాలామంది. మరి అదేంటో, మరి పార్టీ వాయిస్ ప్రజల్లో లేకపోతే, జనంలోకి తీసుకెళ్ళకపోతే మరి దాన్ని ఎవడు గుర్తుపెట్టుకుంటే నాకైతే అర్థం కాదు. ఇంకా జీవితాంతం ఇంకా టీడీపీ పార్టీతో మనం పొత్తులోనే పోదాం, జీవితాంతం కలిసి నడుద్దాం, ఎన్ని వందేళ్ళైనా సరే వీళ్ళతో కలిసే ఉందాం, మనకంటూ ఇండివిజువల్గా శక్తి సామర్థ్యాలు పుంజుకోవాలంటే ప్రజల్లోకి మనం అంతటి మనం వెళ్ళాలి కదా, మన శక్తి సామర్థ్యాలు మనం చూపించాలి కదా, మన వాయిస్ మనం వినిపించాలి కదా. ఏం డిబేట్లో ఏందో, ఎవరు వస్తారో, ఏం చేస్తారో, ఏం మాట్లాడతారో, ఒక 2-3 పనిహిమాల ఛానల్లోనే వాటికి తప్ప దాన్ని చూసేవాడు లేదు, సచ్చేవాడు లేడు. వాటిని తప్ప అసలు మెయిన్ స్ట్రీమ్గా ఉన్నటువంటి ఛానల్లో, మెయిన్ ఛానల్స్లో అసలు జనసేన పార్టీ వాయిసే లేదు. సరే, దీని గురించి నేను కొంచెంసేపు పక్కన పెట్టిన తర్వాత ఎప్పుడైనా మాట్లాడతా. కానీ ఇక సుగాలి ప్రీతి విషయం ఇది వచ్చేసి ఏంటంటే, ఈ కేసు కనుక ఈ 5 సంవత్సరాల్లో సాల్వ్ కాకపోతే నెక్స్ట్ ఎలక్షన్స్లో pawan kalyan గారికి నైతికంగా దెబ్బ పడడానికి అయితే అవకాశం అయితే ఉంది. నేనే చెప్తున్నా, నైతిక దెబ్బ పడడానికి అయితే అవకాశం ఉంది. pawan kalyan అనే వ్యక్తి ఎలాంటి వ్యక్తి అంటే ఏదో డబ్బు కోసమో లేకపోతే ఇంకో దానికోసం ఇంకో పదవుల కోసమో రాజకీయం చేసే వ్యక్తి కాదు. తను నమ్మిన సిద్ధాంతం కోసం కష్టపడుతున్నటువంటి ప్రజలకి తన వంతు సాయం చేయడం కోసం వచ్చినటువంటి వ్యక్తి. సో మీరు గమనించండి, సుగాలి ప్రీతి అంశంలో రీసెంట్గా కూడా కొన్ని జరుగుతూ వచ్చినాయి. ఎలా అంటే వైసీపీ గవర్నమెంట్లో దీని మీద అనుకున్నంత స్థాయిలో ముందుకెళ్ళట్లేదు ఈ కేసు అని చెప్పేసి pawan kalyan గారు వాళ్ళు సిబిఐకి కేసు అప్పచెప్పారన్నారు. అది అప్పచెప్పారు లేదు అని చెప్పేసి, అప్పచెప్పలేదని చెప్పేసి pawan kalyan గారు ఆ రోజు మాట్లాడడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ఏంటంటే వైసీపీ పార్టీ ఎలా టార్గెట్ చేయడం స్టార్ట్ చేసిందంటే, pawan kalyan గారు అధికారంలోకి వచ్చి 7-8 నెలలు అయింది. జూన్ 4న ప్రమాణ స్వీకారం అనుకుంటే కనుక ఈరోజు ఫిబ్రవరి 18వ తారీఖు. సో ఇంకా 3-4 నెలల సంవత్సరం అవ్వబోతోంది. అసలు ఈ టైం కల్లా లాస్ట్ ఇయర్కి అయితే ఎలక్షన్ కోడ్ పడినటువంటి పరిస్థితి, అర్థమైందా? కాబట్టి అసలు సుగాలి ప్రీతి కేసు ఏం చేసినాడు pawan kalyan? ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం కదా అని చెప్పేసి చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. సో నేను దీనికి కౌంటర్ ఇవ్వాలంటే pawan kalyan గొప్పోడు, మంచోడు, అది ఇది డామ్డు అని చెప్పేసి ఆయన గురించి పొగుడుతా చెప్పేయచ్చు. బట్ ఇక్కడ కొన్ని ఫ్యాక్ట్స్ మాట్లాడాలి. pawan kalyan గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి టేకప్ చేసిన కేసు సుగాలి ప్రీతి కేసు. అదేవిధంగా గోదావరి జిల్లాలకు సంబంధించి ఒక ఆడబిడ్డ ఎవరైతే ఉన్నారో ఆమెని అపహరించుకుపోయి ఒక సన్నాసుడు ఎక్కడో కాశ్మీర్లో ఎక్కడో ఉంచితే, సో ఆ కేసుని టేకప్ చేసి pawan kalyan గారు ఇక్కడ తెప్పించినారు. ఇక సుగాలి ప్రీతి విషయానికి వస్తే కనుక ఈమె కేసుకు సంబంధించి సుగాలి ప్రీతి తల్లిదండ్రుల్ని అదేవిధంగా కుటుంబ సభ్యులందరినీ కూడా పిలిపించుకొని pawan kalyan గారు మాట్లాడడం అయితే జరిగింది. మీ కేసుకు సంబంధించి ఎక్కడ దాకా వచ్చింది, ఏం జరుగుతుంది ఏంటంటే సుగాలి ప్రీతి గారి తల్లి ఎవరైతే ఉన్నారో ఆమె క్లియర్గా pawan kalyan గారికి అయితే ఎక్స్ప్లెయిన్ చేసినారన్నమాట. ఆమె ఏడ్చినటువంటి భావోద్వేగానికి గురైనటువంటి వీడియోలు అవన్నీ కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయ్యాయి. అవసరమైతే చూసుకోండి. గవర్నమెంట్ వచ్చిన తర్వాత pawan kalyan గారు మాట్లాడినటువంటి అంశం నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే pawan kalyan గారు అక్కడితో ఆగలేదు. ఈ ఎవరికి రిఫర్ చేయాలి? pawan kalyan గారి చేతిలో ఏమన్నా హోమ్ మినిస్ట్రీ ఉందా? లేదు. pawan kalyan గారి చేతిలో సిబిసిఐడి ఉందా? లేదు. మరి pawan kalyan గారి చేతిలో ఏముంది? ఆయన కొన్ని శాఖలకు మాత్రమే హోల్డ్ చేస్తున్నారు. సో ఆయనకి హోమ్ మినిస్ట్రీ ఉంటే కనుక కంప్లీట్గా దీని మీద కమాండ్ ఉంటుంది. pawan kalyan గారు ఏం చేసినారంటే హోమ్ మినిస్టర్ అనిత గారికి రిఫర్ చేయడం అయితే జరిగింది. ఆమె దగ్గరికి పంపించి మీ ఇష్యూ ఏంటి, ఎక్కడ దాకా వచ్చింది, ఏంది కథ అనే దానికి సంబంధించి మొత్తం చెప్పండి ఆమెకి అని చెప్పేసి పంపించారు. అక్కడితో అయిపోయింది. అక్కడికి వెళ్ళి హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి, వంగలపూడి అనిత గారి దగ్గరికి వెళ్ళి ఈ సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి తల్లి గారు అదేవిధంగా వాళ్ళ ఫాదర్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ వెళ్ళి ఈ కేసుకు సంబంధించి పూర్వాపరాలు అన్నీ కూడా వాళ్ళకి అప్పచెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ వరకు జరిగింది. ఇక ఆ తర్వాత ఆ కేసుకు సంబంధించి అతి గతి ఎక్కడ కూడా బయటకు రాలేదు. pawan kalyan గారు కూడా దీనికి సంబంధించి మాట్లాడడం లేదు. మళ్ళీ చెప్తున్నా, జనసేన పార్టీ pawan kalyan గారు నీతి నిజాయితీ పరుడు. సో ఆయన ఏదో లొంగిపోయాడు, వంగిపోయాడు, బెండ్ అయిపోయాడు, అందుకోసం చెప్పేసి ఈ కేసు గురించి మాట్లాడట్లేదు, లేవనెత్తట్లేదు అని చెప్పేసి రకరకాలుగా వ్యాఖ్యానాలు వైసీపీ వాళ్ళు అసలుకి సోషల్ మీడియా ఓపెన్ చేయడం ఆలస్యం, ముందు ఈ సుగాలి ప్రీతి కేసునే పట్టుకురావడం అయితే జరిగింది. మళ్ళీ చెప్తున్నా, రేపు జనసేన పార్టీ ఎలక్షన్స్లో ఓట్లు అడగాలంటే తప్పనిసరిగా సుగాలి ప్రీతికి న్యాయం చేయాలి. ఏ విధమైన న్యాయమైనా చేయాలి. అంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ కేసులు విత్డ్రా ఇలా కాదు. ఏదైతే pawan kalyan గారు చెప్పినారో ఆ చిన్న ఆ బిడ్డని కర్కశంగా ఎలా చంపేశారని చెప్పేసి చెప్పినారో, మాట్లాడినారో, దానికి సంబంధించి కనుక జవాబు తెప్పించకపోతే కనుక pawan kalyan గారికి వచ్చే ఎన్నికల్లో ఇబ్బంది అవడానికి అయితే అవకాశం అయితే ఉంది.
అది మాత్రం వాస్తవం. ఎందుకంటే pawan kalyan గారి గురించి ఒకప్పుడు పాజిటివ్గా మాట్లాడినటువంటి వ్యక్తులంతా ఈ రోజున టర్న్ అవుతున్నారు. రాజోల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి నిన్న pawan kalyan గారికి ఎవరో రాజులు అనుకుంటాడు, అసలు ఎంత ఎలక్షన్స్లో చాలా కష్టపడి పనిచేస్తున్నాడు చాలా. ఈరోజు కట్ చేస్తే pawan kalyan గారిని క్వశ్చన్ చేయాల్సి వస్తుంది. వైసీపీ గవర్నమెంట్కి మన గవర్నమెంట్కి తేడా ఎక్కడనే విధంగా మాట్లాడుతున్నారు. సో సొంత పార్టీ క్యాడర్ నుంచి క్వశ్చన్ ఈ విధంగా రావడం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. అది రాకుండా ఉండాలంటే కార్యకర్తల్లో క్యాడర్లో ఒక నమ్మకాన్ని అయితే నింపాలి. లేదు టీడీపీ అంతే వైసీపీ అంతే అదే మాదిరి నేను రాజకీయం చేస్తా అంటే కనుక pawan kalyan గారిని కూడా మర్చిపోవడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట. దయచేసి సుగాలి ప్రీతి కేసు ఏదైతే ఉందో దీన్ని మళ్ళీ పైకి లేపండి. దయచేసి ఇది సిపిఐ. ఇప్పుడు మన రాష్ట్రం గురించి 100 సార్లు వెళ్ళినటువంటి pawan kalyan గారు ఒక్కసారి ఈ సుగాలి ప్రీతి కేసులోకి వెళ్ళండి, చేపించండి. ఎందుకంటే మిమ్మల్ని నమ్మి ఉన్నారు జనాలు. ఈ కేసు చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఈ కేసును దాటవేస్తనే తప్ప ఏమాత్రం కూడా దీనికంటూ కన్క్లూజన్ ఏమైనటువంటి పరిస్థితి. మరి అలాంటి టైంలో pawan kalyan గారు ఒక మాట ఇచ్చినారు, నేను కన్క్లూజ్ చేయిస్తానని చెప్పేసి. సో అలా మాట ఇచ్చినటువంటి వ్యక్తి ఈరోజు నెరవేర్చకపోతే కనుక సిచ్యువేషన్ వరస్ట్గా మారుతుంది. నేను అందుకే pawan kalyan గారిని ఇక్కడ డిఫెండ్ చేయట్లేదు, అలా అని చెప్పి సఫెండ్ చేయట్లేదు. నేను ఏమంటున్నా అంటే pawan kalyan గారు అయితే తన వంతు ప్రయత్నం తను చేసినాడు. ఎవరైతే ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి పంపించినారో దీనికి సంబంధించి మొత్తం మాట్లాడించినారు. ఆ తర్వాత నుంచి హోమ్ మినిస్టర్ గారి దగ్గర నుంచి టీడీపీ పార్టీ అధిష్టానం మన chandrababu నాయుడు గారి దగ్గర నుంచి ఎలాంటి రిప్లై వచ్చిందో నాకైతే తెలియదు. బట్ అల్టిమేట్గా దీనికి సంబంధించి నిర్ణయం తీసుకోవాల్సింది, ఎంక్వైరీ చేయాల్సింది ఒక రాష్ట్ర సీఎంఏ తప్ప pawan kalyan గారు కాదు. సో chandrababu నాయుడు గారు చొరవ తీసుకొని ఈ కేసుకు సంబంధించి పూర్తిగా ఆయనే రంగంలోకి దిగాల్సి ఉంటుంది. ఒకవేళ ఆయన రంగంలోకి దిగిన పక్షంలో pawan kalyan గారు ఇంక నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్తారా, లేదంటే ఏకంగా సిబిఐ సో వాళ్ళ దగ్గరికి వెళ్తారా, వెళ్ళి ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళతో కూర్చొని ఈ కేసుకు సంబంధించి మొత్తం ఇంకా మీరే చేయాలని చెప్పేసి వాళ్ళ చేతిలో పెట్టే విధంగా రంగం సిద్ధం చేయాలి. సో ఒకటి pawan kalyan గారు తన వంతు ప్రయత్నంగా స్టార్ట్ చేశారు. ఆ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చిన మొదటి కేసు సుగాలి ప్రీతి పిలిపించుకొని మాట్లాడినారు, హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి పంపించినారు. ఇప్పుడు బాల్ వచ్చేసి టీడీపీ కోర్టులో ఉంది. టీడీపీ chandrababu నాయుడు గారు దీనికి సంబంధించి ఎంక్వైరీలు వేస్తారా వేయరా? వేయకపోతే కనుక pawan kalyan గారు ప్రెషర్ తీసుకురావాల్సి ఉంటుంది. ఒకవేళ ప్రెషర్ తీసుకురాని పక్షంలో ప్రజల నుంచి అయితే వ్యతిరేకత మొదలవుతుంది. ఇది వైసీపీ ఆడేటటువంటి గేమ్. సరే మీరు, నేను చెప్తున్నా, pawan kalyan గారు గత 5 ఏళ్ళు ఆడుకున్నటువంటి వైసీపీ పార్టీని ఇది ఒక అంశం. సో సుగాలి ప్రీతికి వెళ్ళి నైతిక మద్దతు కూడా తెలియజేసినాడు. కాబట్టి తప్పనిసరిగా ఈ కేసు విషయంలో ఇంకా pawan kalyan గారు చొరవ తీసుకోవాలి. టీడీపీ పార్టీ ఇప్పుడు ఉన్నటువంటి chandrababu నాయుడు గారు కనుక చొరవ తీసుకోకపోతే ఇంకా pawan kalyan గారి చేతుల మీద కానీ ఈ కేసు నడవాల్సి ఉంటుంది. లేకపోతే కనుక పార్టీ కూడా కొంతమేర నష్టపోయేదానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే నమ్మిన కార్యకర్తలు కూడా కొంచెం దూరం అవుతారు. ఎందుకంటే నమ్మకాన్ని ఇచ్చి ఆ నమ్మకాన్ని నిలబట్టకపోతే కనుక ఒకవేళ బహిరంగంగా వచ్చి చెప్పాల్సిందే. సో ఇది వర్కౌట్ కాదని చెప్పేసి pawan kalyan లాంటి వ్యక్తి చెప్తాడు, ఇది నా వల్ల కావట్లేదు, నేను చేయలేకపోతున్నాను, నాకు ఎవడో సహకరించట్లేదు అని చెప్పేసి చెప్పినాడు అనుకో, అయిపోతుంది. నన్ను ముఖ్యమంత్రిని చేయండి, నేను తప్పనిసరిగా దీన్ని సాల్వ్ చేస్తానని చెప్పేసి చెప్పినాడు అనుకో, మరో హామీ ఇచ్చినాడు అనుకో, అవుతుంది. అలా కాకుండా గమ్ముగా ఉంటే మాత్రం ఇది క్యాడర్ అస్తిత్వాన్ని దెబ్బకొట్టిద్ది, అదేవిధంగా pawan kalyan గారి మీద నమ్మకాన్ని సన్నగిల్లేలా చేస్తుంది. ఇది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు.